హాయ్ అండి, welcome back to వంటల వారాహి. ఇప్పుడు మనం పండు మిరపళ్ళ పచ్చడి చేసుకుందాం. నేను కిలో తీసుకున్నానండి. కొద్ది లావుగా ఉన్నవి తీసుకున్నాను. ఎక్కువ కారం ఉంటే మా వాళ్ళు తినరు, అందుకని కిలో తీసుకుని వెయిట్ ప్రకారంగా శుభ్రంగా వాటిని దొడ్డు ఉప్పు అంటే కళ్ళు ఉప్పు వేసి మొత్తం కడిగేసానండి. కన్నాల దాంట్లో వేసి కడిగేసి ఒక అరగంట వరకు దాన్ని నీళ్ళు ఓడేదాకా ఉంచుకున్నాను. తర్వాత పొడి బట్ట తీసుకుని ఫ్యాన్ కింద టూ అవర్స్ ఆరబెట్టుకున్నాను. ఆరిన తర్వాత పొడి బట్టతో మొత్తం తుడిచేసి ప్రతి పండుని ముచుకులు తీసేసాను. తీసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరితో కట్ చేసుకున్నాను. కట్ చేసి ఒక కన్నాల దాంట్లో వేసుకున్నానండి. వేసుకున్నవన్నీ ఇవి వీటిని తీసుకుని ఒక పెద్ద తాంబూల పళ్ళెంలో వేసేసుకున్నాను. స్టీల్ పళ్ళెంలో వేసుకున్న తర్వాత అలాగే చింతపండు కూడా తీసుకున్నానండి. దీనికి కొలత రెండు వందల యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. అంటే పావు కిలో పావు కిలో చింతపండు కూడా పీచు అన్నీ తీసేసానండి. తీసేసి తీసుకున్నాను. మొత్తం దాంట్లో ఉన్నవన్నీ శుభ్రం చేసుకుని పావు కిలో అయింది. అలాగే రాళ్ళుప్పు కూడా తీసుకుని ఒక అరగంట ఎండలో పెట్టుకుని పొడిగా పట్టుకున్నాను మిక్సీ జార్లో. దాన్ని కూడా పక్కన పెట్టాను. ఇప్పుడు చింతపండు పావు కిలో చింతపండు మూడు కప్పులు అయిందండి. మెజర్మెంట్స్ కప్పులు మన ఇంట్లో ఉంటాయి కదా, దీంట్లో పెద్దది గ్రీన్ది మూడు కప్పులు చింతపండు అయింది. దీన్ని ఎలా ఒత్తి పడితే మూడు కప్పులు అయిందండి. అలాగే ఉప్పు కూడా ఒకటిన్నర అయింది, దొడ్డు ఉప్పు అండి అది. మొత్తం మిక్సీ పట్టుకుంది. ఉప్పు, చింతపండు, మిర్చి ఈ మూడు కలిపి ఒకదాని తర్వాత ఒకటి నేను ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నాను. ఒకదాని తర్వాత ఒకటి వేసి చింతపండు ఉండలు లేకుండా ప్రతిదీ ఇలా విప్పుకుంటూ వేసి, అలాగే మిర్చి, చింతపండు, ఉప్పు వేసి మొత్తం ఇలా చేతితో అదిమి పట్టాను. అదిమిన తర్వాత మిగతా లాస్ట్గా మిగిలిపోయిన ఉప్పు కూడా ఇందులో వేసేసి చేతితోటి గట్టిగా నొక్కి ఒక ప్లేట్ బోర్లించానండి. ఇది ఒక రోజంతా వదిలేసాను దీన్ని. ఇలాగా వదిలేసిన తర్వాత చూస్తే మర్నాడు ఈ విధంగా ఉందండి. అంటే చింతపండు, ఉప్పు, మిర్చి కూడా మెత్తగా అయిపోయింది. ఇదివరకు మా వాళ్ళు ఇలాగే చేసేవారు. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని చిన్న చట్నీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నాను. చేసుకున్న పచ్చడి అంతటిని ఒక పళ్ళెంలో వేసేసుకున్నానండి. మొత్తం పట్టిన తర్వాత పచ్చడి ఈ విధంగా వచ్చింది. దీన్ని ఇప్పుడు గరిటెతోటి ఇటు అటు బాగా కలిపి తర్వాత పచ్చడిని అంతటిని నా దగ్గర ఒక పింగాణి బౌల్ ఉందండి, అందులో వేసుకున్నాను. గాజు సీసాలో కూడా వేసుకోవచ్చు. మొత్తం వేసేసుకున్న తర్వాత పచ్చడి పచ్చడి అంతా మొత్తం అందులో వేసేసి దానికి మీద మూత పెట్టేశానండి. మూత పెట్టి ఒక రోజంతా వదిలేసాను. తర్వాత మేము సడన్గా ఊరు వెళ్ళవలసి వచ్చింది. అందుకని రెండు రోజుల తర్వాత దీన్ని తీసి ఉప్పు, మెంతిపిండి, ఆవపిండి కొద్దిగా ఎక్కువ పెట్టుకున్నాను మిగతా పచ్చళ్ళకి కావాలని. దాంతో బిర్యానీ చెంచాతోటి రెండు చెంచాలు మెంతిపిండి, ఆవపిండి ఈ పచ్చళ్ళు పళ్ళెంలో వేసుకుని వేసుకుని బాగా కలిపి దీన్ని రెండు గంటల సేపు ఎండలో పెట్టానండి. ఎండలో పెట్టిన తర్వాత పచ్చడి ఈ విధంగా ఉంది. ఏమంటే మనకి ఎండలో పెట్టేటప్పుడు ఎర్రగా పలచగా కొద్దిగా ఉంది. ఇప్పుడు కలర్ మారి బ్రౌన్ కలర్లోకి వచ్చి చూస్తున్నారుగా, కొద్దిగా డ్రై అయిపోయింది. ఏమంటే ఇందులో కొద్దిగా తడి అనేది ఉంటుందండి, మిరప్పళ్ళు ముచ్చుకులు ఉంటాయి కదా, కడుగుతాం కదా, అందుకని మొత్తం అంతా అయిపోతుంది. అలాగే అన్నీ పొడిగానే ఉండాలి, తడి లేకుండా. అయిపోయిన తర్వాత దీన్ని తీసుకుని మనం ఒక గాజు సీసాలో కానీ అలాగే లేకపోతే జాడీలో కానీ మనం దీన్ని భద్రపరచుకోవాలి. నాకు ఒక సీసా ఒక బౌల్ నిండా వచ్చిందండి, గాజు బౌల్ నిండాను. ఈ రెండు కూడా ఒకటి మా అమ్మాయికి, ఒకటి నాకు. దీన్ని మొత్తం అంతా పచ్చడి అదిమి పెట్టి పెట్టేశాను. పెట్టిన తర్వాత గాలి తగలకుండా గట్టిగా మూత ఉండేలాగా, గాలి వెళ్లకుండా చొరబడకుండా మనం గట్టిగా పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత దీన్ని స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుని మనం పోపు పెట్టుకోవచ్చు.
ఈ పచ్చడి ఎలా వచ్చిందో మీరు కూడా తయారు చేసి కమెంట్ చేయండి. Thanks for watching. Bye.